భయపడ్డ గడ్డ కాదు, పోతే ఓని ప్రాణం అని చెప్పేసి ఎదురొడ్డిన గడ్డ. ఈ ప్రాంతంలో ఉండే ఇవాళ ప్రజాప్రతినిధులను కూడా మీరు బరి తెగించి బెదిరించే చేస్తున్నారు. బిడ్డ జాగ్రత్తగా ఉండండి. చట్టం ఉన్నది, న్యాయం ఉన్నది, ధర్మం ఉన్నది. ఖచ్చితంగా దాని ప్రకారమే కొట్లాడతాం. ఫైనల్ గా చివరికి అంతిమ విజయం అనేది ధర్మమే గెలుస్తుంది. జయం ఖచ్చితంగా ధర్మము గెలుస్తుంది. ఇవాళ కడియం శ్రీహరి గురించి వారు చెప్పింది చెప్పదలుచుకోలే. అనేక పదవులు ఇచ్చినాం. ఒకటే మాట చెప్తా, ఎంపీగా కావాలంటే కేసీఆర్ గారు ఇచ్చిండ్రు, ఎమ్మెల్సీలు కావాలంటే 2 సార్లు ఇచ్చిండ్రు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కావాలంటే ఒకసారి ఇచ్చిండు, ఎంపీ కావాలి మళ్ళా ఎమ్మెల్యే కావాలంటే వారిని పక్కన పెట్టి ఇచ్చిండ్రు. చివరికి ఇవి సరిపోలేదు, నాకు కావాలి, నా బిడ్డ కూడా కావాలంటే అది కూడా ఇచ్చిండ్రు. నీకు ఇష్టం లేకపోతే తీసుకోకు. తీసుకొని ఇవాళ సాయంత్రం వరకు కేసీఆర్ దగ్గర ఉండి భోజనం చేసి రేపు పొద్దున్నే రాజీనామా చేస్తున్నావు అంటే నీ యొక్క కుట్ర ఏమిటి? దయచేసి మీరు ఆలోచించండి. కుట్రలు చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఇంత మహాకుట్ర చేసేవాళ్ళు మోసగాళ్ళకే మోసగాడు ఇవాళ కడియం శ్రీహరి. మోసం అనేది కొంతమంది చేస్తారు, కానీ మోసగాళ్ళకు మోసగాడు ఇవాళ కడియం శ్రీహరి. అభివృద్ధి గురించి అన్న చెప్పిండు. మా ప్రాంతం అభివృద్ధి చెందకపోవడానికి, మా ప్రాంతంలో ఉన్న టెక్స్టైల్ పార్క్ పోవడానికి, మా సైనిక్ స్కూల్ పోవడానికి, మా ఎత్తైన ప్రాంతానికి నీళ్లు రాకపోవడానికి, మా కాన్స్టిట్యున్సీలో డిగ్రీ కాలేజ్ రాకపోవడానికి, ఫైర్ స్టేషన్ రాకపోవడానికి, 100 బెడ్ హాస్పిటల్ కారణం కడియం శ్రీహరి. ఈ పేరు ఎవరికైనా రాజన్నకు వస్తున్న ఉద్దేశంతో కుట్ర పని ఇప్పటిదాకా రాకుండా చేసిండు. ఇవాళ అభివృద్ధి గురించి మాట్లాడుతున్నాడు. నువ్వు 20-25 సంవత్సరాల్లో మంత్రిగా 4 సార్లు ఉండి కూడా ఈ ప్రాంతానికి ఏం అభివృద్ధి చేయలేదు. కాబట్టి ఇప్పుడు అభివృద్ధి చేస్తావనే నమ్మకం ఎవరికి లేదు. నీ బిడ్డ అభివృద్ధి, నీ కుటుంబ అభివృద్ధి, నీ యొక్క అభివృద్ధి కోసం తప్ప మరొకటి కాదు. ఇక్కడ మేమన్నా తప్పు చేసినట్లయితే ఇక్కడ ఉన్న మా యొక్క సోడిచిపల్లి, మా వేలేరు, మా ధర్మసారి బిడ్డలందరికీ తెలుసు. వాళ్ళ ముందే చెప్తున్నా, వాళ్ళ ముందే నేను అర్థిస్తున్నా. ఏనాడు ఒక గుంట భూమో సెంటు భూమో ఎవరి దగ్గర కూడా ఇక్కడ మేము ఎవరి దగ్గర తీసుకున్నది లేదు. ఏమన్నా అవసరమైతే ఊరి అవసరాల కోసం ఇచ్చిన తప్ప ఇక్కడ లేదు. ఇక్కడ వ్యవసాయం చేసి ఇంకో చేసో సంపాదించి వేరే దగ్గర తీసుకుపోయింది లేదు. వేరే దగ్గర సంపాదిస్తే ఏమన్నా వస్తే ఇక్కడ పెట్టినాం. నా ప్రాంతం ఎవరైనా వచ్చినట్లయితే వాళ్ళకి సీఎంఆర్ఎఫ్ అనో లేకపోతే ఇతర పనులను ఒక పైసా ఖర్చు లేకుండా నా దగ్గరికి వస్తే గౌరవించి పనిచేస్తాను తప్ప ఏనాడు కూడా ఎవరిని కూడా ఇబ్బంది పెట్టి నువ్వు రావద్దని కానీ లేకపోతే నేను చేయనని చెప్పి చెప్పలే. వీలైనంత వరకు ఈ 10 ఏళ్లలో ఖచ్చితంగా వీలైనంత వరకు ఉద్యోగాలు ఇచ్చినాం, వైద్యం చూపించినాం, విద్య చేపించినాం, వీలైనంత వరకు పనులు చేపించినాం తప్ప నీలాగా అహంకారంతో మాట్లాడి ఎలగొట్టలే.
కాబట్టి మిస్టర్ కడియం శ్రీహరి, మేము కూడా వాళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడు తప్ప మా ప్రాంతానికి వచ్చి నువ్వేదో మాట్లాడని చెప్పి సంకలు గుద్దుకోకు. ఈ ప్రాంతం ఎప్పుడు ఎవరికి ఎట్లా కర్ర కాల్చి వాత పెట్టాలనో బాగా మాకు తెలుసు. రేపు ఎన్నికల్లోనే నీకు అది ఖచ్చితంగా చూపించబోతున్నాడు అని నీకు చెప్తా ఉన్నా. ఎందుకు చేరింది అలా కాంగ్రెస్ లో? రెండే విషయాలు మీకు చెప్తాను. కాంగ్రెస్ లో చేరినప్పుడు కాంగ్రెస్ పార్టీ చాలా చేస్తానని చెప్పింది. కానీ ఈ యొక్క స్టేషన్ ఘన్పూర్ ఎప్పుడెప్పుడు అవసరం ఉంటే అప్పుడప్పుడు గులాబీ జెండా పక్కన చేరింది. 2004లో మన ప్రాంతవాసి విజయ రామారావు గారు పోటీ చేస్తే గులాబీ జెండాని ఇక్కడ గెలిపించినాం. 2012లో ఉద్యమం తగ్గుతుందంటే రాజన్న రాజీనామా చేసి ఎమ్మెల్యే పదవికి వస్తే మళ్ళా గులాబీ జెండాని ఇక్కడ గెలిచినాం. 2023లో ఈ రాష్ట్రంలో ఈ జిల్లాలో మొత్తం గాలి ఒక దిక్కు వీస్తుంటే ఎదురొడ్డి నిలబడ్డే రెండే ప్రాంతాలు, ఒకటి జనగామ, రెండో స్టేషన్ ఘన్పూర్. కడియం శ్రీహరి అంటున్నాడు palla rajeshwar reddy చీడ పురుగు ఖరాబ్ చేస్తున్నారు. నేను చీడ పురుగునైతే జనగామలో ఎట్లా గెలుస్తా, స్టేషన్ ఘన్పూర్లో నిన్ను ఎట్లా గెలిపిస్తా? నువ్వు వస్తేనే కదా. నువ్వు బతిలాడి బామాడి ఇక్కడికి వచ్చి షోడ్చపల్లిలో మొత్తం జిల్లా మొత్తం కార్యకర్తలు అందరూ వస్తే వాళ్ళందరితో మాట్లాడి నీకోసం దండం పెట్టి ఓట్లు వేయించినాం కదా. నువ్వు ఘన్పూర్లో మీటింగ్ పెడితే, ఘన్పూర్లో మళ్ళోసారి పెడితే వచ్చి అందరినీ కూడా అభ్యర్థించి ఓటేపించినాం కదా. నేను, నా కుటుంబం, నా గ్రామ ప్రజలు, నా మండల ప్రజలు అందరూ కూడా నీకోసం అహర్నిశలు నువ్వు ఒక పైసా లేకుండా కూడా మేమే ఖర్చు పెట్టుకొని నీకోసం పనిచేసినాం కదా. నీకు ఇలా బాధ్యత లేదా? ఇలా పార్టీ మారేటప్పుడు ఖచ్చితంగా నేను గులాబీ జెండా మీద గెలిచినా నేను నీతి నిజాయితీ అని చెప్పుకుంటావు కదా. నువ్వే నీతి గల వాడివైతే, నిజాయితీ ఉన్నట్లయితే గులాబీ జెండా మీద గెలిచిన ఎమ్మెల్యే పదవిని తృణీకరించి నువ్వు రావాలి కదా. సిగ్గు శరం ఉంటే ఇప్పటికైనా రాజీనామా చేయమని నేను కోరుతా ఉన్నా. ఇవాళ నీతి నీతి అంటే ఎవరికి వాళ్ళు చెప్పుకోరు. కడియం శ్రీహరి నీతి మంత్రాలు ఇంకోరు చెప్పాలి. మైకెత్తగానే నీతి నిజాయితీకి అలా కడియం శ్రీహరి అని ఆయన చెప్పుకుంటా ఉంటాడు. నీ నీతి ఏదో, నీ నిజాయితీ ఏదో ఈ గురువింద కింద సామెతలా ఉన్నది. కాబట్టి ఆయన గురించి ఇంకా ఎక్కువ చెప్పుకోకుండా కాంగ్రెస్ పార్టీ మనం చేస్తున్న అంశాలు చేసినా మీరు ఒక్కసారి దయచేసి ఆలోచించండి. మా అక్కజల్లెలు చాలా మంది వచ్చిండ్రు, మనం మోసపోలే. కానీ చాలా మంది మహిళ.